మనం Character ARC గురించి మాట్లాడుకుందాం ఇవాళ. ప్రతి క్యారెక్టర్కి, సినిమాలో ఉన్న ప్రతి క్యారెక్టర్కి ఒక ఆర్క్ ఉంటుంది. ఆర్క్ అంటే ఏం లేదండి, అతను ఎలా మొదలవుతాడు, ఎలా రేజ్ అవుతాడు, ఎలా కంప్లీట్ చేస్తాడు అనేది ఆర్క్. అది నెగిటివ్ అవ్వచ్చు, హీరో అవ్వచ్చు, యాంటాగనిస్టు, ప్రొటాగనిస్టు, లేదంటే హీరోయిన్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఇవన్నీ తెలుసుకోకుండా చాలామంది పెన్ను పేపర్ తీసుకొని రాసేసి సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి. 300 సినిమాలు వస్తున్నాయి సంవత్సరానికి, 322 సినిమాలు, 330 సినిమాలు వచ్చినాయి లాస్ట్ ఇయర్ అనుకుంటా తెలుగు ఇండస్ట్రీలో. దాంట్లో 310 సినిమాలు, 300 సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి. ప్రతి దానికి జాగ్రత్తగా మనం డిజైన్ చేసుకోవాలి. ఇప్పుడు Character ARC ని డిజైన్ చేస్తున్నప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే రామాయణంలో Character ARC ని చూసినట్టయితే ప్రతి సినిమా మనం పురాణాల్లో క్యారెక్టర్ ప్రతి దానికి Character ARC ఉంటుంది. అది తెలుసో తెలియకో అది ఎలాగో డిజైన్ అయిపోయింది. సో దాన్ని మనం ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. రాముడు పుట్టినప్పుడు ఆయన ఎలా ఉండేవాడు, పెరుగుతున్నప్పుడు ఆయన మంచితనం చూపించడం, ఆయన ఎక్సర్సైజులు అవి విన్యాసాలు నేర్చుకుంటున్నప్పుడు ఆయనలో హీరోయిజం ఎలివేట్ చేసుకోవడం, దాంతోపాటు మంచితనం ట్రావెల్ చేసుకుంటూ ఉంటాం. తండ్రి మాట జవదాటినప్పుడు ఆయన ఉన్న కొడుకులో ఉన్న గొప్పతనం, తర్వాత ఆయన బయటికి వెళ్ళిన తర్వాత తండ్రి మాట విని అరణ్యానికి వెళ్ళినప్పుడు తన భార్యను తీసుకెళ్ళినప్పుడు ఎంత మంచిగా ఉన్నాడు అనేది, తర్వాత ఆయన ఇక్కడికి వెళ్ళిన తర్వాత రావణుడితో ఎలా ఫైట్ చేశాడు, హనుమంతుడితో ఎలా ఫ్రెండ్షిప్ చేశాడు, ఎలా లాస్ట్ కంప్లీట్ చేసుకున్నాడు, ఇవన్నీ కూడా క్యారెక్టర్ని ఇలా తీసుకుని వెళ్తాయి. అలాగే ప్రతిదానికి విలన్కి ఒక Character ARC ఉంటుంది. రావణాసురుడు ఉన్నాడు, దానికి కూడా Character ARC ఉంది చూసుకోండి. ఆయన మంచోడే, ఆయన జనాన్ని బాగా చూసుకున్నాడు, బాగా ఇది ఉంది. కానీ ఏమైంది, ఆయన చెడుని తీసుకోవడం వల్ల, చెడ్డోడు అవటం వల్ల, అమ్మాయిల్ని ఇలా చేయటం వల్ల ఆయన మొత్తం ఎంత డబ్బు సంపాదించినా, ఎంత ఏది సంపాదించినా కూడా ఆయన ఆఖరికి పాడైపోయాడు. సో ఈ Character ARC అనేది ఇలా డిజైన్ అవుద్ది అనమాట. అలాగే మనం ప్రతి క్యారెక్టర్ అంటే మనం సినిమా తీస్తున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బాహుబలి మీరు తీసుకున్నట్టయితే ఆ బాహుబలిలో మనం తీసుకున్నట్టయితే ఆ బాహుబలిలో మనం చాలా తక్కువ క్యారెక్టర్లు ఉంటాయి. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ 100 క్యారెక్టర్ 100 మంది స్క్రీన్ మీద కనిపించినా కూడా దాంట్లో 5 6 మెయిన్ క్యారెక్టర్లు పెట్టుకోవాలి. అదేవిధంగా మనం కూడా మన సినిమా చేసుకున్నప్పుడు 5-6 క్యారెక్టర్లు మెయిన్గా పెట్టుకొని 5-6 క్యారెక్టర్లో ఒక క్యారెక్టర్ని మనం బాగా పెట్టుకోవాలి. ఆ ఒక క్యారెక్టర్ లేదంటే హీరో పెట్టుకున్నప్పుడు రెండో క్యారెక్టర్ హీరో విలన్గా పెట్టుకున్నప్పుడు ఇట్లా 5 క్యారెక్టర్లు బాగా డిజైన్ చేసుకోవాలి. 100 క్యారెక్టర్ మనం డిజైన్ చేయలేము. 5, 6 లేదా 10 క్యారెక్టర్ లోపల మంచిగా డిజైన్ చేసుకొని వాళ్ళకి ఒక్కో దానికి Character ARC డిజైన్ చేసుకొని వాళ్ళకి ఆ యాక్టర్లు బాగా ఎక్స్ప్లెయిన్ చేసుకొని దాని గురించి నువ్వు ఇలా మొదలవుద్ది మీ జర్నీ, ఇలా ఉండిద్ది, ఇలా ఉండిద్ది, సపరేట్ సపరేట్గా వాళ్ళు డిజైన్ చేసుకొని మనం బాహుబలి చూసినట్టయితే ప్రభాస్ని, అనుష్క గారిని, ప్రతి ఒక్కరిని ఎలా డిజైన్ చేశాడు ఆయన, వాళ్ళ నేచర్ అంటే బిగినింగ్లో వాళ్ళ నేచర్ ఎలా ఉంది, ఆయన చిన్నప్పటి నుంచి ప్రభాస్ గారికి యుద్ధాలు నేర్పించడం అవన్నీ ఆయన క్యారెక్టర్ని డిజైన్ చేసుకుంటూ వచ్చాడు. అదేవిధంగా వాళ్ళ అన్న, వాళ్ళ పెదనాన్న, ఆయన క్యారెక్టర్ నెగిటివ్గా చిన్నప్పుడు ఎలా ఉంది, వాళ్ళు పుట్టినప్పుడు, లేదా వాళ్ళ పెద్దమ్మ ఎలా ఉంది, తర్వాత లేదంటే అనుష్క గారు ఎలా ఉన్నారు చిన్నప్పటి నుంచి, ఇవన్నీ కూడా ఒక్కో రకంగా ఒక్కో రకంగా వాళ్ళ గురించి చెప్పుకుంటా ఆ క్యారెక్టర్ని పెంచుకుంటా తీసుకుని వెళ్ళి ఆ క్యారెక్టర్ని ఎలా వాళ్ళ వాళ్ళ గోల్ కంప్లీట్ చేసుకునేది కంప్లీట్ చేస్తారు. ఇది CharacterArc అనమాట. ఒకసారి ట్రై చేయండి. CharacterArc లేకుండా ఉంటే సినిమాలు మనం తీయలేము.